మంచిర్యాల జిల్లా చెన్నూరులో శనగకుంట ముత్తడిని బాంబులతో పేల్చిన ఘటనతో పోలీసులు గతంలో నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపగా గురువారం రోజు 7గురిని అరెస్ట్ చేశారని డీసీపీ తెలిపారు. కాగా మిగిలిన ముగ్గురు నిందితులని ఈ రోజు అరెస్ట్ చేసిన సరైన ఆధారాలు సేకరించి ఈ కేసును ఛేదించినట్లు పోలీసులు వెల్లడించారు.
శనగకుంట చెరువుని ఈ నెల 16వ తారీఖు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు మత్తడిని ఎక్స్ప్లోసివ్స్ మెటీరియల్ తోటి పేల్చివేసినారని కంప్లైంట్ మేరకు ఇన్వెస్టిగేషన్ చేసి ఇప్పటి వరకు నలుగురిని అరెస్ట్ చేసి మనము రిమాండ్ పంపించడం జరిగింది. అందులో పెండ్యాల లక్ష్మీనారాయణ, బి మధుకర్, రసమల్ల శ్రీనివాసు, గోగుల దానయ్య. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వీళ్ళు ఈ పై నలుగురు యాక్చువల్గా బ్లాస్ట్ చేయడంలో పాల్గొన్నవారు. ఆ బ్లాస్ట్ చేయడానికి ప్రోత్సహించిన వారిని, ఆ క్రిమినల్ కాన్స్పిరసీ చేసిన వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి మేము ముందు పెడుతున్నాము. అందులో 10 మంది ఉన్నారు. అందులో ముగ్గురు వ్యక్తులు పరారీలో ఉన్నారు. ఏడుగురు ఈరోజు అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తున్నాము. అందులో నడిపల్లి లక్ష్మణరావు, మంచాల రాజబాబు, పెద్దింటి శ్రీనివాస్, లక్కం రాజబాబు, పోగుల శేఖర్, ఇప్ప సంపత్ వ్యవసాయ భూమి నుంచి నాలా కన్వర్షన్గా మార్చడం జరిగింది. ఈ 7 కోట్ల 50 లక్షలకు మాట్లాడుకున్న భూమిలో 4 కోట్ల రూపాయలు బాపురెడ్డి ఈ గ్రూప్కి ఇవ్వడం, దాని తర్వాత రిజిస్ట్రేషన్ వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారము రిజిస్ట్రేషను యాక్చువల్లీ మే ఎండింగ్ వరకు చేసుకోవాలి మిగతా 3 కోట్లు రూపాయలు కట్టి. కానీ ఈ నోటీస్ సీను వీళ్ళు ముగ్గురు ప్లస్ గోగుల దానయ్య అనేటైన మంచిర్యాల ఏరియాలు ఉంటున్నాడు. ఈయన సొంత విలేజ్ మాత్రము నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలం, ప్రజెంట్ సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలము గ్రామ ఉన్నాడు. ఇతను వడ్డెర కులస్తుడు. అతని కుల వృత్తి అయిన కంప్రెషన్ ద్వారా బావులు తీయడము, బండలు కొట్టే వృత్తిలో ఉన్న అతన్ని పట్టుకొని 13 రోజు ఫస్ట్ ఓన్లీ సమ్మెట అండ్ హోల్స్ పెట్టడం ద్వారా పగలగొట్టడానికి ప్రయత్నం చేసినారు. దాని తర్వాత 16 రోజు అది పేలకపోతే ఎక్స్ప్లోసివ్స్ చిట్యాల జిల్లా ప్రస్తుతం నల్గొండ జిల్లా చిట్యాలలో.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.